ఫ్రెండ్స్, హనుమంతుడు పంచముఖాలతో ఎందుకు దర్శనమిస్తాడు మరియు ఈ పంచముఖాలతో ఏ కార్యసిద్ధి చేస్తాడు? మరి ఈ ఐదు రూపాలు ఏవేవో మనం ఇప్పుడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో రామలక్ష్మణులు యుద్ధంలో అలసిపోయి మూర్ఛిల్లిన సమయంలో పాతాళలోకం నుంచి ఐరావణ అనే మాయావి వచ్చి రామలక్ష్మణులు పాతాళానికి తీసుకెళ్లి ఐదు దీపాల మధ్యన బంధిస్తాడు. ఆ ఐదు దీపాలను ఒకేసారి ఆర్పితే తప్ప ఐరావణ సంహారం జరగదని, రామలక్ష్మణులు కాపాడలేనని తెలుసుకుంటాడు హనుమంతుడు. ఓ ప్రభు, మీరు లేకుండా భూలోకంలో ధర్మం నిలబడదు అని నేరుగా పాతాళానికి వెళ్ళి ఈ ఐదు దిక్కుల దీపాలు ఒకేసారి ఆర్పాలి. ఎలా అని ఆలోచిస్తూ ఈ ఒక్క ముఖంతో సాధ్యమా, అసాధ్యం అయితే ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు ఆంజనేయుడి దేహంలో నుంచి ఒక దివ్యధ్వని ఆకాశవాణిలా పలుకుతుంది. వాయుపుత్ర హనుమంత, నీలో విశ్వరూప శక్తి దాగి ఉన్నది. ఆ శక్తితోనే పంచముఖాలను ధరించు అని పలుకుతుంది. అప్పుడు మధ్యముఖాన హనుమంతునిగా, దక్షిణాన నరసింహునిగా, పడమర గరుడిగా, ఉత్తరాన వరాహస్వామిగా, తూర్పు భాగాన హయగ్రీవునిగా పంచముఖాలను ధరించి ఐదు దీపాలను ఒకేసారి ఆర్పి రామలక్ష్మణులను ఐరావణ సంహారం చేస్తాడు హనుమంతుడు. ఈ విషయం మీకు ముందే తెలిస్తే కామెంట్ చేయండి.